సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో తండ్రితో నిద్రిస్తున్న ఐదేళ్ల బాలుడు కిడ్నాప్కు గురయ్యాడు. పోలీసులు ప్రత్యేక దర్యాప్తులో బాలుడిని గుర్తించడంతో కిడ్నాప్ కేసు సుఖాంతమైంది. నిజామాబాద్కు చెందిన అనిల్ కుమార్ బతుకు తెరువు కోసం గుడి మల్కాపూర్కు వచ్చి ఉంటూ కూలి పనిచేస్తున్నాడు. నిజామాబాద్లో బంధువులు చనిపోతే అనిల్ కుమార్తో పాటు ఐదేళ్ల కుమారుడు ఇద్దరు కలిసి నిజామాబాద్లో చావు కార్యక్రమానికి వెళ్లారు. తిరిగి నిజామాబాద్ నుంచి రాయచూర్ రైల్లో శుక్రవారం తెల్లవారుజామున రైల్వే స్టేషన్కు చేరుకుని ఇంటికి వెళ్లేందుకు ఈ సమయంలో బస్సులు ఉండవని భావించి ఒకటవ నెంబర్ ప్లాట్ఫామ్పై ఇద్దరు నిద్రించారు. తెల్లవారిన తర్వాత తండ్రి నిద్రలేచి చూడగా ఐదేళ్ల బాలుడు కనిపించలేదు. దీంతో వెంటనే జిరి పోలీసులకు తండ్రి ఫిర్యాదు చేశాడు. పోలీసులు సీసీ కెమెరాల్లో రికార్డులను తనిఖీలు చేయగా ఓ వ్యక్తి బాలుడును తీసుకుని వెళ్తున్నట్టుగా గుర్తించి కిడ్నాప్ కేసు నమోదు చేశారు. దీంతో రైల్వే ఎస్పీ చందనాదీప్తి, డీఎస్సీ జావేద్ల ఆదేశాల మేరకు ఇన్స్పెక్టర్ సాయి ఈశ్వర్ గౌడ్ నేతృత్వంలో ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి దర్యాప్తును ముమ్మరం చేశారు. ఈ మేరకు శనివారం మధ్యాహ్నం సమయంలో బోయిగూడలో బాలుడు ఒంటరిగా ఉన్నట్లుగా గుర్తించిన పారిశుద్ధ్య సిబ్బంది పోలీసులకు సమాచారం అందించారు. వెంటనే అక్కడికి చేరుకున్న జీఆర్పీ పోలీసులు బాలుడిని తండ్రికి చూపించగా తన కుమారుడేనంటూ చెప్పడంతో అతడిని తీసుకొచ్చి తండ్రికి అప్పగించారు. బాలుడు దొరకడంతో ఆందోళనలో ఉన్న పోలీసులు కిడ్నాప్ కేసు సుఖాంతం కావడంతో ఊపిరి పీల్చుకున్నారు. అయితే బాలుడిని కిడ్నాప్ చేసుకుని వెళ్లిన వ్యక్తి పోలీసులకు పట్టుబడతానని భయంతో వదిలిపెట్టి వెళ్లినట్లుగా పోలీసులు భావిస్తున్నారు. నిందితుడిని పట్టుకునేందుకు దర్యాప్తు కొనసాగుతుందని పోలీసులు తెలిపారు.